ఇప్పుడే గుర్తొచ్చారు గురువుగారు చెప్పిన దుర్ముహూర్తం వెళ్ళడానికి ఇంకా ఐదు సెకండ్లున్నాయి నువ్వు కూర్చోవాల్సింది ఇక్కడ కాదు ఎప్పుడు ఉత్తర దిక్కే ముఖం పెట్టి కూర్చోవాలి అదే నీ రాజయోగ స్థానం అక్కడ కూర్చోని గౌరీ గురుగారి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి గురుగారు ఈ యజ్ఞం చేస్తే ఏమొస్తుంది ముందు పొగొత్త వెళ్లి నోరు శుద్ది చేసుకోడి నుంచి ఈ హోమధూమంలో గౌరీని స్నానం చేయిస్తే ఆమె ఇంటి నుంచి వెళ్లిపోయిన దోషం అంతరించిపోతుంది అందుకే ఈ అగ్ని మీద గజకర్ణ గోకర్ణ మలయాల నేపాల పూజలు చేయించి శాంతి చేయిస్తున్నాను అంతా నా మంచి కోసమే కదా గురుగారు గౌరీ ఈ కలశాన్ని తీసుకెళ్లి గుడి చుట్టూ చేసి స్వామి పొందిరా అమ్మా రాత్రి పది పొంతులు మన దగ్గర గుడ్ సెటేషన్ కూడా ఉన్నాయండి నీకు స్పాట్ నేను ఎడతాగా

ఏమి మీ కోరిక చాలా చిన్న కోరిక స్వామి ఏమిటది చెప్పుకోండి తమరికి కుమారస్వామి నాయుడు గారు చాలా బాగా తెలిసినట్టు కదా కుర్ర కుంక వాడు నా పాద దాసుడు అదే స్వామి వాళ్ళ ఇంట్లో మీరు నన్ను ఎలాగైనా తిష్టయించాలో చూడాలి స్వామి అసంభవం కుదరదు అసంభవం అంటే ఎలా కుదరదు స్వామి నన్ను తీసుకెళ్ళాలి చెయ్యకపోతే ఏం చేస్తారు చెయ్యకపోతే ఏమిటది గుడుంబా మూవీస్ వారి గుడి వెనక రాసాడు నమస్కారం చింత చెట్టు కాడవు చింతమణి నీకు చింతకాయ తెచ్చినాని చింతమణి నిన్ను చింతకాయ ఆపండి చూపించిన వరకు చాలు ఇంకా వెళ్ళిపోండి అట్టాకి స్వామి దట్ వాల్ చికెన్ మిగతా భాగం కుమార్స్వామి నాయుడు చూపిస్తాం ఆగండి కుమారస్వామి నాయుడి దగ్గర ఎందుకు ఏదో భక్తురాలు పార్వశంతో మమ్మల్ని లాభాన్ని మేము పరవశించి ఆవిడతో నాట్యం చేశాము దించి వచ్చాం దీన్ని నాట్యం అంటారా స్వామి అయితే తరు వైభాగం చూడండి స్వామి అంటే రెండో పాట కూడా ఉందా కథలో అది అవునండి ఆ కుమారస్వామి మంచి రసికుడు వాడి బొంద వాడు రసికుడు తెలివి తక్కువ దద్దమ్మ నేను సంస్కృతంలో బూతులు తిరుతుంటే అవే నా కాళ్ళ దగ్గర పడుంటాడు కడుపుతో ఉన్న మృత ఉంటాడు వాడు ఒక అప్రోచ్ నీచుడు నికృష్టుడు దరిద్రుడు వాడికి నేను చెప్పిందేనా చిట్టి కన్నా నీకు దండం పెడతాను ఆ క్యాసెట్ వాడు చూశాడంటే నన్ను పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు మీరు ఏం చెప్తే అది చూచా తప్పకుండా చక్కగా పాటిస్తాను పాటిస్తా బాబు నా మాట విని ఆ దిక్కుమాల క్యాసెట్ నాకు ఇచ్చేనాయన స్వామి భగవద్గీతలో శ్రీకృష్ణ నాయన నేను పెద్ద చదువుకోలే స్వామి ఏమన్నాడో తమరే సెలవులు పని పూర్తయ్యేంత వరకు ఒరిజినల్స్ డూప్లికేట్స్ నాయన ఇవ్వద్న్నాడు అన్నాడా ఇక పని మొదలు పెడదామా పరబ్రహ్మం పని మొదలు పెడదామా ఈ జాతకం చూసిన తర్వాత ప్రకారం కుమారస్వామి గురుగారు చిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నొక్క లోపు ఒక తోక చుక్క తన తోకతో కొట్టి గ్రహాల్లో అల్లకలో సృష్టించింది ఇన్ఫాక్ట్ ఒక పచ్చని పందిరి గుంజ కాలిపోవటానికి మారిన గ్రహస్థితుల ప్రకారం గౌరీ నిన్ను మనసిచ్చి పెళ్లి చేసుకుంటేనే నీకు రాజయోగం పడుతుంది కాబట్టి మీరు ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోవాలన్నమాట ఎవర్రా మనం అవసరంలో ప్రేమించి పెళ్లి చేసుకుంది అమ్మాయి నచ్చితే రేపు చేస్తాం ఆ తర్వాత అవసరం అయితే పెళ్లి చేసుకుంటాం అంతే రేడు ముఖలో నువ్వు అనవసరంగా అవి ఇవి చెప్పి మావాడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు ఇంక చెప్పావంటే నీకు స్పాట్ పెట్టేస్తా అంకుల్ అంకుల్ అసలు కోపడకండి అంకుల్ గురుజీ చెప్పిందే జరుగుతుంది జరిగేదే వారు చెప్తాను గురుజీ ఇవన్నీ చెప్పడానికి నువ్వెవర్రా నేను నువ్వు మ్యారేజ్ కాంట్రాక్టర్ నోరు మూసుకుని పోరా నువ్వు లోపలికి ఎందుకు వచ్చారా నువ్వు మీరుండదు రాండ్రాని నశ పిరిపోతుంది అదే చూస్తున్నానే వీడున్నంతకాలం మన ప్లాన్ ఏదో వర్కౌట్ అయ్యేలా లేదు ఫిట్టింగ్ నేను పులిని కాదురా పులి పులి కాదురాజా అంటే నీ గైడ్స్ వస్తుందా వీడికి మతి చలించినట్టుంది ఏదో చూడకూడని చూసినట్టున్నాడు సార్ వీడి వైపు నుంచి వచ్చారంటే వాళ్ళని చూశాడేమో వాళ్ళిద్దర తల్లి తోడు వాళ్ళిద్దరూ నాకు తెలిస్తాను వాళ్ళిద్దర నీకు ఎలా తెలుసురా ఏపో లాదే కాల్స్ పరాస్తా అది పేల్తుందా సార్ పేల్చి చూపిస్తమంటా వ వ అబ్బాయి నా బార్టు మీదొట సార్ ఆ అబ్బాయి అబ్బాయి నా అల్లరకులకెళ్ళా వచ్చారు నాకు తెలుసు సార్ రైట్ ఎలా వచ్చారో తెలియదు కానీ ఎటు వెళ్ళారో తెలుసు కదా తెలుసు దారి చూపించు చూ ఆ నేనేలే గుడికి చేత ఎందుకు ఎందుకంటండి ఆ దొర్కెడ కదా ఆడికి నేనేమైనా జోడు వజ్జానా వాడు దారి తప్పి చూపిస్తా చూపి చాలసనుమే కదా పద

అడవిలో అడుగడుగు తెలిసిన మనిషిని ఆకు ఆకు తెలిసిన మనిషిని నాకు చెప్తారంట గుంటల గురించి చెప్తే వినకుండా వెళ్ళి గోతుల పడ్డాడు ఏంటి నేను పడ్డాను అంటున్నారా నేనేం పడలేదు గారికి నమస్కారం చేసుకుంటాను మీరు కూడా నన్ను పెట్టుకోండి నన్ను పైకి లాక్కో భలే మేనేజ్ చేసే గురువా రాయిని చూపెట్టి శివుడు అన్నావు మునిగింది సార్ కోతి కోతికి ప్రమాదం కోతి కరిస్తే ఇది మరీ ప్రమాదం అండి ఇప్పుడు ఆయన కోతిలాగా మారిపోతాడు సార్ ఏంట్రా నీ కోతి పుల్రాజుని కరిస్తే పులి కోత వద్దా సుదరు సుదరు కోతి గోకుణ్ నా నువ్వు గోకొవా నీకు దుర్దపటరా ఏంట్రా నీ కోతి పళ్ళు నా నరాల్లోకి దిగితే నా ముఖంలో కోతి లక్షణాలు వస్తాయా అప్పుడు కోతిలకి అయిపోయడండి ఏయ్ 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 బై బై నాకేంటి గెంతాలంటపిస్తుంది ఏడా పోయాడా సుహదం పడిపోయాడు లేచిందరు చూడండి సార్ వీడికి ఏదో మాయరం వచ్చింది మనం వాళ్ళని తొందరగా పట్టుకోకపోతే పెద్ద ఆయన వేట కడలు పడుకోస్తాడు ఇక్కడికి ఎరా హనుమంతు వీడి పొజిషన్ ఏంటి కళ్ళు తెరుతాడు కదా సార్ కైలాసం చూపించేస్తాడండి లేచినాడు కాదు లేచింది ఇన్నాళ్ళు ఒక్కొత్తాడు సచ్చ ఇప్పుడు రెండోది తగిలింది కావాలి ఇది తీసుకో పక్క పేద లేకు నీకే చెప్పేది సీసా పెట్టి కొడతారు అందుకోవాలంటే పోదు సార్ వద్దు సార్ అసలే కోతి పైగా కళ్ళు తాగిందనే మాట విన్నాను సార్ అది మందు అది మనకి కంట్రోల్ లో ఉండదు సార్ సార్ పోయికండి లేదు <laughs> <laughs>

ఎక్స్క్యూజ్ మీ కొంచెం పెన్ ఇస్తారా సార్ పెన్ సార్ ఏంట ఏంటి పెన్ను రాసుకుంటే కనపడాలా నేనేమన్నా వెళ్ళా అది కాదండి ఇంటి దగ్గర మర్చిపోయించాను ఏంటి మర్చిపోవడం ఏంటి మర్చిపోవడం అంటే పెన్ మర్చిపోయి రావడం అంటే ఇదేమో ఏకే పడిచాను కన్నా బరువు అని మర్చిపోయి రావడానికి ఏదో హడావుడు హడావుడు అంటే హడావుడు ఏంటి ఏం ప్యాక్ షర్ట్ వేసుకుని మర్చిపోయావు నువ్వు జబ్బులో సిగరెట్ బయట పెట్టుకుంటూ మర్చిపోయావు నువ్వు గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్ప్రే వేసుకోవడం మర్చిపోతున్నావా ఏంటి అట్లా చూస్తావండి కుర్రకారం మళ్ళీ యూత్ అంటే యూత్ ఏంటి యూత్ ఏంటి బట్టలు స్టాండ్ లో నిలబడి అమ్మాయిలకు బీట్ కొట్టడం యూత్ కాచుకుంటాను మీరు పాటు చూసుకోండి పప్పులు కట్టే చూస్తా చిన్న విషయం మళ్ళీ మాట్లాడుతాం బ్యాంక్ వెళ్ళేవిడికి పెన్ను యుద్ధానికి వెళ్ళేవిడికి గందు కంపల్సరీ అన్న విషయం తెలుసా నీకు అర్థమైందా అర్థమైందండి ఆ బుద్ధుడికి బోధ్ చెట్టు కింద జ్ఞానోదయం అన్నట్టు చాలా చక్కగా అర్థమైంది బహుశా ఇంతకు ముందు మీరు లెక్చరర్ అనుకుంటా అరే బలే కనిపెట్టవే ఏ ఏం లేదు క్లాస్ పీక్ తుంటేను ఎక్స్క్యూజ్ మీ సార్ నువ్వా మీరా పిన్హా ఆ కూర్చోండి థ్యాంక్ యూ సార్ ఏంటి నా దగ్గర జాబ్ చేయడానికి భయపడుతున్నావా అబే అలాంటిది ఏం లేదండి ఇక్కడ నీ ఉద్యోగం ఏంటో తెలుసా మార్కెటింగ్ అంటే మన కంపెనీ ప్రొడక్ట్స్ అమ్మాలి వెరీ గుడ్ ఎలా అమ్ముతావు డబ్బులు తీసుకుని ఓకే ఇప్పుడు నేను నీకు టెస్ట్ పెట్టబోతున్నాను అక్కర్లేదు సార్ నా బాడీ బానే ఉంది నేను పెట్టే టెస్ట్ బాడీకి కాదు మిస్టర్ మరి బ్రెయిన్ బ్రెయిన్ కి ఓ మీరే పెడతారా ఏ డౌటా బ్రెయిన్ టెస్ట్ అంటున్నారు కదా అని ఈ బొమ్మ బాగుంది కదూ అవునండి దీన్ని మా ఎండి గారు యుఎస్ నుంచి తీసుకొచ్చారు దీని కాస్ట్ ఎంత తెలుసా హండ్రెడ్ డాలర్స్ ఈజ్ ఇట్ యా సపోజ్ ఇది నువ్వు నాకు అమ్మాలి ఎలా అమ్ముతావు అదంత పని సార్ చాలా ఈజీ ఈజీయా ఇట్ ఈస్ జస్ట్ ఇంపాసిబుల్ పాసిబుల్ సార్ మీ దగ్గర డబ్బులుంటే ఐ థింక్ మీ దగ్గర డబ్బులు లేవు అనుకుంటా వాట్ డూ యు మీన్ నా దగ్గర డబ్బులు లేవా కాస్ట్ కావాలా కమాన్ కాస్ట్ కావాలా రూపీస్ డాలర్స్ దిమ్స్ దింగడీస్ ఏంటి చెప్పు డబ్బు లేవంట నిన్నేరా నన్నా పర్సులో ఇంత క్యాష్ పెట్టుకొని ఇంత చిన్న బొమ్మ కొనమంటే కొన్నంటావేంట్రా దున్నపోత అదవా చిన్న పిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసి చింపాంజీవేదలాగా ఫేస్ ఎంట్రా దరిద్రుడా అలా బిక్ బిగ్ మాటలు చెప్తావేంట్రా భయం నుంచి చూడ్లాగా ఏయ్ ఏంటా తిడతావేంటి నోటికొచ్చంట తల నిన్ను కొట్టాలె కుర్త అంటే 100 రూపాయలటి బొమ్మ కొన్నారంటే కబూలు చేతంట్రా కబూది అదవా ఏంట ఏంట కొట్టపోతనో తిడతావ్ చెయ్యిస్తావ్ సౌండ్ డబ్బులు తీసుకో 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 డబ్బులు ఆ బొమ్మలు ఆ సారీ సార్ మీతో బొమ్మ కనిపించాలని కొంచెం ఓవర్ యాక్షన్ చేయాల్సి వచ్చింది ఓ యాక్టింగ్ వెరీ గుడ్ అండి లుక్ మిస్టర్ ఐఎమ్ ఏ సీనియర్ మోస్ట్ సెల్స్ ఎగ్జిక్యూటివ్ ఇన్ దిస్ కంపెనీ ఫర్ ద లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఇదే బొమ్మని ఇంతకంటే ఎక్కువ రేటు నేను నీకు అమ్ముతాను ఓకే ఇంపాసిబుల్ సార్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ బ్రదర్ ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ ఓకే ఐ విల్ మేక్ ఇట్ పాసిబుల్ యూ కెన్ ట్రై ఓకే ఓకే కమాన్ లుక్ ఎట్ మీ సార్ యా ఈ బొమ్మ చాలా బాగుంది కదండి బాగుంటే కొనుక్కోండి సార్ యుఎస్ తెచ్చిన బొమ్మ ఎరా పోటీలో కొట్టుకొచ్చి యుఎస్ చెప్తారు కంత్రి యాదవ్ తెలుగుదేశంలో పుట్టి తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశంలో తింటూ చక్కగా కొండపల్లి బొమ్మలు అమ్ముకోక

ఎవరా వీడు ఏ మర్యాద గేర్లు పగిలిపోతాయి ఐఎమ్ జానీ ఫ్రం బాంబే మైదు సిగరెట్ ఎందుకు వచ్చింది వీడు అర్థమైందా కంపినేవుడు గురించి చెప్పడానికి వచ్చినా నాకు ఎన్ని గుండెలు కావాలి ఎన్ని ఖర్చు రా అంతకుండా చూసింది రేస్ చేసేది నేనేరా సిగరెట్ సిగరెట్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అవసరం అన్నా నీకు తెలియదు నువ్వు సిగరెట్ తాగే ఇంతకి మీలో అన్న గురించి నీకు తెలుసా ఎవడరా దేవుడా మీ అన్నకి ఆటో జాని గురించి తెలుసా ఊరికేమన్నా కొత్త కరెక్ట్ లేట్ గా అయినా కరెక్ట్ గా గెస్ట్ చేసావురా

ఎందుకు అతని మీద సీరియస్ అవుతున్నారు మీరేం పీకారని కనీసం వాడు కామెడీ అయినా చేస్తున్నాడు ఏంటి నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే నీకు కామెడీ అనిపిస్తుందా అన్నా నువ్వు చాలా టెన్షన్ లో ఉన్నావు ఓకే మాఫియాతో పెట్టుకోవద్దు శాల్తీ లేచిపోతో మాట్లాడుతున్నావు తెలుసా తెలుసు మీ అన్న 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 సో వాట్ బాంబేలో మాఫియా వాళ్ళకి మలేరియా వస్తే నన్ను పిలిచి కేకరే అన్నాడు వీడంతా వీడి చెప్పింది నిజమైతే వాళ్ళందరినీ తీసుకురండి అబద్ధం అయితే వీడి శవాన్ని బాంబే ట్రైన్ ఎక్కించేదో పిచ్చివాగుడు వాగేశానన్నా ఎంత స్టోక్ ఇచ్చాడేంటన్నా అన్నా ఉంది ఇల్లేదో చెప్పరా ఇంద్ర తాళం వేసింది అమ్మ తోడన్నా నాకేం తెలవదన్నా ఇక్కడే ఎక్కించుకున్నానన్న నన్ను ఒడిలేండ్ అన్న బాంబే వైపు పోతా మీరు ఏయ్ ఎక్కడ్రా ఇంట్లో ఉండేవాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఎక్కడికి రా ఢిల్లీకి ఎప్పుడు వెళ్ళింది ఇప్పుడే అందరూ కలిసి మారుతి వ్యాన్ లో వెళ్ళారు నిజమా అవును మీరు వచ్చే ముందే వెళ్ళారు ఆ మనం ఇక్కడ డిస్కషన్ పెడుతున్నాం పద సంగతి ఎందుకట్ట మనమే మీరు అనుమానపడ్డానుకేమో వజ్రం గురించి చెప్పదు మనకేమో తెలియదు ఈ ఆస్తిని ఆ వజ్రాన్ని మనం దక్కించుకోవడానికి రాత్రి బావడం ప్రయత్నిస్తున్నాను పెద్దవాడు ప్రదీపుని పైకి పంపించేశాం ఫారెన్ లో ఉన్న రెండో వాడు దిలీప్ని ఏం చేయాలని ఆలోచిస్తున్నాం ఈ లోపుగా మనం తొందరపడ్డాము

ఒరే పెద్దోడు వచ్చిందోడా మహారాజుకు అల్లుండి అయ్యే భాగ్యం నాకు కొడుతుందని నా బిడ్డ బ్యాక్ ట్రాప్ కంటే చేస్తున్నారా ఏ